ఏమండి, ఈ కీర్తనల గ్రంథము ఇరవై మూడో అధ్యాయము మొదటి ఐదు వచనాలు చదివితే ఇప్పుడు నేను చెప్పాను కదా పరిస్థితులు అవన్నీ ఉంటాయి. ఎంత నమ్మకం చూడు భక్తుడికి, ఎంత నమ్మకం వచ్చింది. దేవుడు నాకు కాపరి, నాకు ఏమీ లేమి లేదు. అవునా? తల్లిదండ్రులు బిడ్డలకు ఉన్నప్పుడు బిడ్డలకి ఏమన్నా లోటు ఉండిద్దా, కొదువు ఉండిద్దా, లేముండిద్దా? వాళ్ళకి కష్టం తెలిసిద్దా, బాధ తెలిసిద్దా, ఇబ్బంది తెలిసిద్దా, శ్రమ తెలిసిద్దా, శోధన తెలిసిద్దా, దారిద్ర్యం ఏమైనా తెలిసిద్దా, వస్త్రహీనత ఏమైనా తెలిసిద్దా? తెలియదు. ఎందుకో తెలుసా? తల్లిదండ్రులు ఉన్నారు. తల్లిదండ్రులు ఉన్నారు కాబట్టి ఆ బిడ్డకు అవసరమైనవి సమస్తమును సకాలమును సమకూరుస్తారు. అంతేగా. భౌతికపరమైన అవసరతలైనా, చదువు సంబంధమైన అవసరతలైనా ఎవరు తీరుస్తారు? అవునా? అలాగే వాళ్ళ వివాహ దాంపత్యానికి అవసరమైన అనువైన పరిస్థితులు కూడా వాళ్ళే తీరుస్తారు కదా. తల్లిదండ్రులు లేనివాళ్ళు దిగులు పడతారు, నేను ఎలా, నాకు అమ్మ లేదు, నాన్న లేడు, నాకు మంచి చెడ్డలు చెప్పేవారు లేదని. అలాంటి వారు సైతం దేవుడికి కనెక్ట్ అయితే అమ్మైనా నాన్నైనా నా బంధువైనా స్నేహితుడైనా యేసయ్య ఉన్నాడుగా అనుకుంటారు. ఆమె.
హల్లెలూయా.
అలాగే యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు.
కలుగదు.
అది అది మన విశ్వాసం. యేసయ్యని నమ్ముతాం,
అవును.
రక్షణ పొందుతాం, సన్నిధికి వస్తాం, ప్రార్థన చేస్తాం, యెహోవా నా కాపరి అంటాం.
అవును.
కాకపోతే అన్నీ నాకు లేమి ఉంది అంటాం. మన రివర్స్ అన్నమాట. ఏంది మన రివర్స్? యెహోవా నా కాపరి, కానీ నాకు అన్నీ లేమి. అది విశ్వాసం కాదు. దేవుడు నీ కాపరి అయినప్పుడు, దేవుడు నీ నీ మేపరి అయినప్పుడు, దేవుడు నీ నడపరి అయినప్పుడు నువ్వు అనాల్సింది నాకేమీ లేమి కలుగదు, కలుగదు.
కాదు.
మరి లేమిలో ఉన్నావుగా, చూస్తావు నువ్వు. ఈ లేమి వెంటే పంపించాడు సర్వ సమృద్ధి.
అవును. అవును.
నువ్వు లేమిని చూస్తున్నావు, నువ్వు లేమిని చూపిస్తున్నావు, నేను ఆ లేమితో నా దేవుడు పంపే సర్వ సమృద్ధిని కలిమిని నేను చూస్తున్నాను. దేవునికి మహిమ కలుగును. హల్లెలూయా. ఇది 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 దేవునిలోకి వచ్చిన వారి తాత్పర్యం ఇలా ఉండాలి. జరిగినప్పుడు స్తోత్రం కాదు, జరిగిన తర్వాత కృతజ్ఞత వేడుకలు కాదు.
అవును.
నీకు ఎదురవుతున్న పరిస్థితులు ఉన్నప్పుడే రాయి, ఒక పుస్తకం రాసుకో. రాసుకొనే, ఆహా నాకైతే ప్రభువా ఈ పరిస్థితులు కనపడతలా, ఈ శ్రమలు కనపడతలా, ఈ కష్టాలు కనపడతలా, ఈ ఇబ్బందులు కనపడతలా, ఈ అవమానాలు కనపడతలా, ఈ నిందలు కనపడతలా, ఈ ఒంటరితనం కనపడతలా, అందరూ నన్ను విడిచేసిన విధానం ఏమి కనపడతలా, నా బిడ్డల భవిష్యత్తు ఏమైందనే బాధ చింత కూడా కనపడతలా,
అవును.
దిగులు కనపడతలా, చింత కనపడతలా, భయం కనపడతలా, ఆందోళన కనపడతలా. కానీ అలాంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఎందుకు కనపడతలా? ఎందుకు నువ్వు వాటిని అనుభవించట్లేదు? ఎందుకు స్వీకరించట్లేదు? ఎందుకు ప్రభువా? ఎందుకంటే వాటికి ఆపోజిట్గా నేను కొన్ని వాగ్దానాలు రాసుకున్నా, కొన్నిటిని రాసుకొని నమ్ముకున్నా.
అవును.
ఏమని రాసావు? దావీదే మాత్రమే రాసుకునేది. కీర్తనల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము దావీదే రాసుకునేది ఏంది? నేను రాసుకోను. ఆనాడు ఆ దావీదు ఒక కీర్తన రాసుకున్నాడు, కీర్తనల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము. ఈనాడు అభినవ దావీదును నేను, అభినవ దావీదమ్మ నేను.
అవును.
అందుకే నేను కూడా ఈ భయానకమైన పరిస్థితుల మధ్య వాటిని అనుభవిస్తూనే ఓ ఎన్నో శుభకరమైన, శ్రేష్టమైన, క్షేమకరమైన, ఆనందకరమైన, సమాధానకరమైన, దీవెనకరమైన, ఆశీర్వాదకరమైన, నిండు ఆయుష్తో కూడిన, ఆరోగ్యంతో కూడిన, ఆత్మీయతతో కూడిన ప్రభువా వాగ్దానాలు రాసుకున్నాను, కీర్తనలు రాసుకున్నాను, అది నీకు మాత్రమే వినిపిస్తున్నాను, అది నీ ముందు మాత్రమే పెడుతున్నాను, ఇది జరిగిస్తావు ప్రభువా అని నువ్వు ముందు చెప్పు. నా దేవుడు నువ్వు రాసుకున్న రాత చొప్పునే ఆమేనని చెప్పి జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. మనం రివర్స్
అవును.
ఇలా ఉండాలి, ఇలా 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 ఉండాలి. ప్రస్తుత పరిస్థితులను బట్టి కృంగిపోయే వాళ్ళు క్రైస్తవులు కాదు.
అవును.
ఎదురవుతున్న ఇబ్బందులను బట్టి ఏడంతల అగ్నిగుండం లాంటి వేడితో కూడిన శ్రమ లాంటి పరిస్థితులను బట్టి కృంగిపోయి నలిగిపోయి బాధపడేవాడు క్రైస్తవులు కాదు, క్రీస్తు అనుచరులు కాదు.
కాదు. అవును.
వాళ్ళు దేవుని కాపరి కాపరత్వం కింద లేరు.
అవును.
మరెవరు క్రైస్తవులు అంటే ఇప్పుడు నేను చెప్పిన ఈ భయంకరమైన పరిస్థితుల మధ్య ఉంటూ కూడా యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు.
కలగదు.
ఏడంతలే కాదు, ఏడు వందల అంతల అగ్ని లాంటి శ్రమలు వచ్చిన నేను కాలను, నాకేమీ కాదు.
అవును.
అందుకే దానికి ఆపోజిట్గా దీవెనకరమైన, ఆశీర్వాదకరమైన, క్షేమకరమైన కృపతో కూడిన మాటలు నేను రాసుకున్నా, వాక్కులు నేను రాసుకున్నా. నా దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానమే కాదు, వాగ్దానాన్ని నేను సృష్టించుకున్నా నా దేవుడి నామంలో. ఇదే జరిగింది చూడు అని ముందుగా రాసుకొని నిన్ను ఎవరెవరు అవమాన పెడుతున్నారో, అవహేళన చేస్తున్నారో, కించపరుస్తున్నారో, తృణీకరించి మాట్లాడుతున్నారో, చూస్తున్నారో, గర్వంతో అహంకారంతో నీ ముందు ఊగుతున్నారో, విర్రవీగుతున్నారో, కూటిలో రెంటు కూడా తీసుకోలేని వ్యక్తివని నిన్ను అంటున్నారు, చీమ కన్నా హీనమని నిన్ను అంటున్నారు, వాళ్ళందరికీ చూపి, ఇదిగో ఇదిగో నేను రాసుకున్నాను చూడు, మీకు సాక్ష్యంగా చెబుతున్నాను. ఇప్పుడు నాకు వచ్చిన పరిస్థితులు మిమ్మల్ని బట్టి, ఇతరులను బట్టి, లేదా నాకు కొన్ని స్వయం కృపరాధాలను బట్టి వచ్చినాయి, కానీ ఇప్పుడు రాసుకుంటున్నా, ఇదిగో చూడు, చదవండి, ఇవన్నీ చదవండి, మీరు చదివినా చదవకపోయినా నా దేవుడు ఇదే చేస్తాడు, మీరు చూస్తారు. ఆ రోజు నా దేవుని శక్తి ఏమిటో, నా నిర్దోషత్వం ఏమిటో, దేవుని మీద ఉన్న నా భక్తి ఏమిటో, ఆ భక్తిలో ఉన్న శక్తి ఏమిటో, ఆ శక్తి ద్వారా ఆయన కృపతో నేను పొందుకున్న ఆత్మ ఏమిటో, ఆత్మ ద్వారా పొందిన కృపా కార్యాలు ఏంటియో, ఆశీర్వాదాలు ఏంటియో మీరు చూస్తారు. మీకు ఒక శుభవార్త చెబుతున్నాను, ఆ పరిస్థితులు వచ్చే సమయానికి మీరు లేమిలో ఉంటారు, కొదువులో ఉంటారు, దారిద్ర్యంలో ఉంటారు, భయంకరమైన శ్రమల్లో కష్టాలు ఉంటారు. ఇప్పుడు నన్ను మీరు ఆదుకోలేదు, కానీ అప్పుడు నేను మిమ్మల్ని అందరిని ఆదుకోబోతున్నానని ఇప్పుడే చెప్పు వాళ్ళందరికీ దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. సృష్టించుకో, నమ్ము. వాగ్దానాలు దేవుడిచ్చే ఉన్నాయి, కానీ నువ్వు కూడా వాగ్దానాల్ని సృష్టించు యేసునామంలో. ఇదిగో నా వాగ్దానం, ఆ నేను రాసుకున్నది బైబిల్ లేదు, నా యేసునామంలో నేను రాసుకున్నా, ఇదిగో ఇది నా వాగ్దానం. నేను దేవుని సంబంధిని, ఆయన కుమారుడును కుమార్తెను, ఆయన కృపతో ఇప్పటి వరకు ఆయన ఇష్టంగా ఆయన నడిపించుకున్నాడు. కొన్ని కొన్ని బలహీనతలు ఉండ నన్ను సరి చేసుకుని తెచ్చాడు. ఇప్పుడు నన్ను దైవత్వంలోనికి తీసుకెళ్తున్నాడు. కాబట్టి ఆయన స్థానం నాకు ఇచ్చినప్పుడు నేను దే నా తండ్రి దగ్గర వాగ్దానాలు తీసుకోవడమే కాదు, నా తండ్రి కృపను బట్టి నేను కూడా వాగ్దానాలను సృష్టిస్తానని చెప్పు. చప్పట్లు కొట్టి దేవాక్యం హల్లెలూయా. రాసుకో, ఒక క్రొత్త వాగ్దానం రాసుకో ఈ రోజు నుంచి. నీ పేరట యేసయ్య నామంలో ఒక వాగ్దానం రాసుకో. ఏం కావాలి రాసుకోపో, ఇస్తాడు పో, నా దేవుడు ఇస్తాడు పో. నా దేవుడు ఇచ్చిన వాగ్దానం తీసుకో, దాంతోపాటు నువ్వు కూడా వాగ్దానం యేసయ్య నామం రాసుకో. ఇదే నమ్ము, నా దేవుడు ఇచ్చిన వాగ్దానం నెరవేరుస్తాడు. నా దేవుని నామంలో నువ్వు సృష్టించుకున్న వాగ్దానాన్ని కూడా నీకు అనుగ్రహిస్తాడు యేసయ్య.
అవును. అవును. ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
వాగ్దానాలను పొందుకునే వాళ్ళమే కాదు, వాగ్దానాలను సృష్టించే వారిగా ఉన్నాం, గుర్తుపెట్టుకోండి.
అవును.
యేసు సంతానం. ఏ సంతానం ఇది?
యేసు సంతానం.
యేసు సంతానం, యేసు సంతానం, యేసు సంతానం. కానీ మనం ఏం చేస్తాం తెలుసు? దేవుడు ఇచ్చిన వాగ్దానమే నాకు నెరవేరలేదు ఇంకా అనుకుంటాం. ఆ దిగాలు మనసు వేసుకుని, ఆ ముఖం వేసుకుని, అందుకే నెరవేరట్లా. నా దేవుడిచ్చిన వాగ్దానం నెరవేరుతుంది, ఆయన నామంలో నేను తయారు చేసుకున్న వాగ్దానం కూడా నెరవేరుతుంది అని విశ్వసించు.
అవును. అవును.
ఓ జరిగిస్తాడు యేసయ్య. చూడండి, దావీదు ఏమంటున్నాడు? నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును.
ఆమేన్.
నిజంగా అంతే వచ్చినాయా దావీదుకి? ఏమండి, ఆయన పుట్టినది మొదలుకొని ఆయనకు ఆయనకు ఊహ వచ్చినది మొదలుకొని ఎన్నో ఎన్నో కష్టాలు అనుభవించాడు ఆయన, ఎన్నో బాధలు అనుభవించాడు, ఎన్నో వేదనలు అనిపించ అనుభవించాడు. అన్నల ద్వారా, తండ్రి ద్వారా, బంధువుల ద్వారా, స్వజనుల ద్వారా, స్వజాతుల ద్వారా, స్వగ్రామ ప్రజల ద్వారా, ఈ భూలోకంలో అడవుల్లో ఉన్న మృగాల ద్వారా ఎన్నో వర్ణించలేని చేదు అనుభవాలు, విషపు లాంటి అనుభవాలు అనుభవించాడు. కానీ ఆ పరిస్థితుల మధ్య ఉండే ఈ మాటలు కూడా ఆనాడే పలికాడు, తన జీవితంలో అనుభవించాడు. ఆయన జీవితమే కాదు, ఇప్పటికీ ఆయన వంశం అనుభవిస్తూనే ఉంది. చప్పట్లు కొట్టి దేవాది దేవుని మహిమపరచాలి. హల్లెలూయా.